అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే విషయాలన్నీ కూడా చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు. పాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క అవయవం తాకడం వల్ల మనుషులు కోటీశ్వరులు అయ్యారు. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా సత్యమే. వీటి వివరణ మీకు శాస్త్రంలో కూడా చూడటానికి లభిస్తుంది. చాణక్య నీతిలో ఈ విషయాన్ని గురించి చాలా బాగా చెప్పారు. చాణక్యుడు మనుషుల యొక్క పేదరికం నివారించడం కోసం కొన్ని ఉపాయాలను చాణక్య నీతిలో చెప్పబడింది. స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల మనుషులు కోటీశ్వరులు అవుతారు, అలాగే లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది వారింట్లో తప్పకుండా జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి అలాగే వీడియోని పూర్తి వరకు చూడండి. అప్పుడే మేము మీకు చెప్పేది అర్థమవుతుంది. ఉదయాన్నే లేవగానే కొన్ని పనులు ఉంటాయి. వాటిని చేయడం వలన మనుషుల యొక్క జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. దానితో పాటు ఇంకొన్ని కార్యాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయడం వల్ల మనుషుల జీవితం దుఃఖము మరియు దౌర్భాగ్యంతో నిండిపోతుంది. వారి జీవితం నరకం కన్నా కూడా భయంకరంగా మారిపోతుంది. శాస్త్రాలలో మహిళ కొన్ని పనులు చేయడం తప్పుగా పరిగణించబడింది. అయితే ఏ ఇంట్లో అయితే ఆ పనులు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ దౌర్భాగ్యమే ఉంటుంది. స్త్రీలు ఇంకా పురుషులు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు మర్చిపోయి కూడా చెయ్యకూడదు, మనం ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. స్త్రీ యొక్క అంగాన్ని తాకడం చాలా శుభప్రదం అని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. మనుషులకి భాగోదయం కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. ఉదయం లేవగానే ఇటువంటి పనులు మనం ఎప్పుడూ కూడా అస్సలు చేయకూడదు. ఏ కారణాల వల్ల ఇంట్లోకి పేదరికం వస్తుంది? అన్నిటికన్నా మొదటి పని శాస్త్రాలను అనుసారం ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖం చూసుకోవడం వలన చాలా అశుభంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో మొహాన్ని చూసుకుంటారో వారిలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ వ్యక్తి ఏ కార్యంలో కూడా సఫలం సాధించలేరు. ఉదయం లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడటం ఇంకా అశుభంగా చెప్పబడుతుంది. పగిలిపోయిన అద్దాలు అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఉదయం లేవగానే మన నీడను మనం చూసుకోవడం అది కూడా అశుభమే. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన నీడ మనకి భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. రోజు ఉదయాన్నే మన నీడను కానీ లేదా ఎవరినైనా నీడను కానీ సరే మనం చూసినట్లయితే మనం దౌర్భాగ్యానికి కారణం అవుతాము. ఆ వ్యక్తి ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాడు. ఉదయాన్నే లేవగానే ఎవరైనా సరే చరిత్రహీనులైన వ్యక్తులను ఎప్పుడూ కూడా చూడకూడదు. అది అశుభంగా చెప్పబడుతుంది. అలా చూస్తే వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాని కారణంగా వారి మనసు పని మీద ఉండదు, బిజినెస్ మీద కూడా ఉండదు. దాంతోపాటు ఎవరైతే వ్యక్తి రోజూ కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగా మారిపోవడం ప్రారంభమవుతుంది. ఉదయం లేవగానే పాపకర్మలు చేసేవారిని కానీ, దొంగతనాలు చేసేవారిని కానీ, మోసాలు చేసేవారిని కానీ ముఖాన్ని చూడటం కూడా చాలా అసహ్యంగా చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. అందువల్ల ఉదయం లేవగానే ఎప్పుడూ కూడా ఎటువంటి వ్యక్తుల యొక్క ముఖాలను చూడకూడదు. ఉదయాన్నే కపటంతో ఉన్న వారి ముఖాన్ని చూడటం, ఎదుటి వారిని ఎప్పుడూ కూడా మోసం చేయాలి అనుకునే వ్యక్తులను చూడటం, అటువంటి వారి ముఖాన్ని కూడా అస్సలు చూడకండి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎప్పుడూ శాపాలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారి ముఖాన్ని చూడటం కూడా అశుభంగానే చెప్పబడుతుంది. వర్తమాన సమయంలో పూజా అధికార కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ పాటిస్తూనే ఉంటారు. పూజా కార్యక్రమాలు చేసుకోవడం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేసుకోవడం వలన మనసుకి ప్రశాంతత లభిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా ఎటువంటి భయంకరమైన గొడవలు కానీ కష్టాలు కానీ అస్సలు రావు. పూజలు చేయడానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించడం కూడా చాలా మంచిది. మనం ఏ పని చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది, ఏ పని చేయటం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది అంటే మీకు వాస్తుశాస్త్రం గురించి తెలిసే ఉంటుంది కనుక మనం నిద్రించే సమయంలో ఎప్పుడూ కూడా కాళ్ళు తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ అస్సలు పెట్టి నిద్రపోకండి. మీరు అలా ఉంచడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మ గ్రంథాలలో కూడా చెప్పారు, శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపు కానీ ఉత్తరం వైపు కానీ కాలు ఉండే విధంగా చూసుకొని నిద్రపోండి. మంచం మీద తడి కాళ్ళతో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. బట్టలు లేకుండా ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. చాలామందికి రాత్రి సమయంలో నిర్వరంగా నిద్రించే అలవాటు ఉంటుంది. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయకండి. అలా చేయడం మహాపాపం, ఇంకా దోషం కూడా. స్త్రీల లోపల ఎటువంటి గుణాలు ఉన్నాయి అంటే చాలా సహనంతో స్త్రీ ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నంగా ఉంటుంది. ఉదయం లేవగానే భార్యలు భర్త చేతులను చూడటం చాలా చాలా శుభం. ఉదయాన్నే భర్త లేచి మీ భార్య చేతులను చూడడం కూడా చాలా మంచిది. లేదంటే మీ చేతులను మీరే చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతుల్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవడం వలన మనుషుల యొక్క జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అందువలన మీరు ఉదయం లేవగానే భార్య యొక్క చేతులను తాకడం, వారి యొక్క చేతులను చూడటం వలన మీ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఆర్థిక కష్టాలు అనేవి రావు. దీని తర్వాత లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి. ఆ గ్రంథాలలో చాలా జ్ఞానం అనేది ఉంటుంది. ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వారికి గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి ఉదయం లేవగానే వెంటనే పవిత్ర గ్రంథాలను చూడటం చాలా మంచిది. ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళేలోపు తల్లి పాదాలను స్మరించాలి. తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది. వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ పుత్రుడు అయితే ప్రతిరోజు కూడా తల్లి యొక్క పాదాలను స్మరిస్తాడో వారికి భాగోదయం అనేది కలుగుతుంది. వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. వారి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. శాస్త్రానుసారం పుత్రిక జన్మించడం చాలా చాలా శుభప్రదం. ఒక్కసారి భాగ్యం ఎప్పుడు కలుగుతుంది అంటే వారి ఇంట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగోదయం అనేది కలుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు ఉదయాన్నే లేవగానే మీ కూతురు యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి. ఇలా చూడటం వలన ఎంత పెద్ద కార్యాలు అయినా కూడా సఫలీకృతం అవుతాయి. మేము చెప్పిన విధంగా ఉదయాన్నే లేవగానే మీ భార్య చేతులను తాకండి మరియు చేతులను చూడండి. అలాగే మీ పుత్రిక ముఖాన్ని చూడండి. పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఈ నియమాలను కనుక పాటిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.